ఈ నెల పద్దెనిమిదో తారీఖు స్వర్గపురి టూ రావిపాడు రోడ్లో గల స్వర్గ స్వర్గపురి టూలో కాటికాపరిగా పనిచేస్తున్న గాడిపర్తి ఎఫ్రాన్ అనే వ్యక్తిని గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేయటం జరిగింది. ఈ హత్యకు సంబంధించి పోలీసు వారు కొంతమందిని అదుపులోకి తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. దీని మీద నిన్న స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు కాదరు కాదరు యొక్క తమ్ముళ్ళు వీళ్ళ వెనక గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నేనున్నానని చెప్పి మీడియా సాక్షిగా మాట్లాడటం జరిగింది. అంటే నేను అడుగుతా ఉన్నాను, ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది, పోలీసులు సంబంధిత అధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు, కస్టడీలో కొంతమంది వ్యక్తులను తీసుకున్నారు. అంటే వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తుండగానే ఏ విధంగా ఇతనికి ఈ యొక్క విషయాలన్నీ బయటకు వచ్చాయి, ఏ విధంగా మాట్లాడుతున్నారు? అది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, తర్వాత వాళ్ళు నిందితులను పట్టుకొని ఒక మీడియా సమావేశం పెట్టి చెప్తారు. అది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. వాళ్ళు ఆ పని కూడా చేయకముందే ఎస్పీ గారు, డిఎస్పీ గారు వాళ్ళందరూ కలిసి, లేకపోతే సంబంధిత సిఐలు, ఎస్ఐలు అందరూ కలిపి ఒక ప్రెస్ మీట్ పెడతారు. పెట్టి ఎవరైతే దీనికి కారకులున్నారో వాళ్ళ మీద చెప్తారు. ఇప్పుడు దీని మీద పలు అనుమానాలు ఉన్నాయి. కాదరు కాదరు యొక్క తమ్ముడు కొడుకు దగ్గర ఏదో చిన్ని చిన్న చిన్ని ఏలో అంటారు. సో ఇతనేదో అంతకుముందు మందు తాగిపోయి వాళ్ళని బెదిరించినట్టు దాదాపు ఒక పది రోజుల క్రితం ఆ మందు తాగినందువలన వాళ్ళు కక్ష పెంచుకొని చంపారని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు. అంటే నేను అడుగుతా ఉన్నాను, మందు తాగటం అనేది సర్వసాధారణం అయిపోయింది. ఈ ప్రభుత్వంలో లిక్కర్ విచ్చలవిడిగా అందిస్తూ ఉన్నారు. మందు తాగిన గొడవలందరికీ హత్యలు జరిగితే ఈ ఈ విధంగా ఉంటుందండి నరసరావుపేట లేకపోతే పట్టణాలు. అతను మందు తాగితే సర్ది చెప్పి ఇంటికి పంపించడం జరిగింది. ఏం లేదు, ఈ స్థానిక ఎమ్మెల్యే ఈయన మాట్లాడేటప్పుడు విషయాలు తెలుసుకొని మాట్లాడాలి. కాదర్ అనే వ్యక్తి, కాదర్ కుటుంబం మీద ఈ ఎమ్మెల్యేకి ఒక కక్షాదింపు చర్య ఉంది. ఎందుకంటే ఎన్నికల ముందు ఆ వార్డులో ఈయన పర్యటన వెళ్ళినప్పుడు సీసాలు, బాటిల్స్ వేశారు, మా మీద ఏదో రాళ్ళు వేశారని చెప్పి అరవింద్ బాబుకి ఒక కక్షస్ఫూరితమైన లోపల మనసులో ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఖాదర్ని ఏ కారణం లేకుండా రూరల్ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించడం కూడా జరిగింది ఖాదర్ని. ఏది ఈ యొక్క పాత ఏదైతే కక్ష సాధింపు చర్యగా భాగంగా కొట్టించడం జరిగింది. అది కూడా వాస్తవం. Guntur rural two town police స్టేషన్లో నేనప్పుడు ఎస్ఐ గారికి సిఐ గారు కూడా మాట్లాడాను. మాట్లాడి ఎందుకు మీరు కొడుతున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను చెప్పడం జరిగింది. కోదని తర్వాత పంపించారు బయటికి. ఎవరన్నా ఆ వార్డులో వాళ్ళు వెళ్తే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరన్నా వెళ్తే ముందు వాళ్ళని ఎందుకు కొట్టి రాలేదు, మీరు కాదని కొట్టి రావాలి, మరొక మరొక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పి వాళ్ళందరినీ కొట్టి రాలేదు, ఎందుకు కొట్టి రాలేదు మీరు అని చెప్పి ఈయన వాళ్ళతోటి కూడా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే ఆ వార్డు ప్రెసిడెంట్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళతో ఇదే మాట మాట్లాడటం జరిగింది ఆయన. సో ఆయనకు మనసులో ఉంది కాదరు కాదరు కుటుంబ సభ్యుల్ని ఆయన ఇబ్బంది పెట్టాలి, హెరాస్ చేయాలని చెప్పి. ప్లస్ కాదరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తాడు కాబట్టి కాదర్ని ఇరికించాలని చెప్పి ఎమ్మెల్యే ఒక ఎజెండాతో ఈ యొక్క హత్యని ఈరోజు కాదరు కాదర్ కుటుంబ సభ్యుల మీద పెట్టి మళ్ళీ తిరిగి ఎమ్మెల్యేగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనుకున్నాడని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు మాకేం పని అతన్ని హత్య చే అతను కాటి కాపరి, అతను ఏమన్నారు రాజకీయ నాయకుడా, అతను ఏమన్నా పేరున్న నాయకుడా క్రిస్టియన్ పాలెం లేకపోతే ఐదో వార్డులో ప్రభావితం చేయాలి నాయకుడా? ఎందుకు ఈ యొక్క నీకు తెలిసి తెలియకుండా ఇన్వెస్టిగేషన్ జరుగుతుండగానే ఇన్వెస్టిగేషన్ దారి మళ్లించే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు మీరు? ఇది సరైన విధానం కాదు అరవింద్ బాబు గారు. ఎస్, బాలకోటిరెడ్డి హత్యను మాట్లాడతావు, బాలకోటిరెడ్డి హత్య లేకపోతే ఇక్కడ జరిగిన ఇంకొక హత్యని వర వరవకట్లో జరిగిన హత్యను కూడా మాకు లింక్ చేస్తావు. ఎస్, నీకు ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది, బాలకోటిరెడ్డి హత్యని మేము చేపించినట్టయితే మీరు కేసు రీఓపెన్ చేయండి అని చెప్పాను కదా ఆ రోజు కూడా. కేసు రీఓపెన్ చేసి సిబిఐ ఎంక్వైరీ చేద్దాం, లేకపోతే సిబిసిఐడి ఎంక్వైరీ చేయండి, మీ ప్రభుత్వం చేత చేయించండి. నీకు ఆ చేసే దమ్ము లేదు, నువ్వు ఒక చేతగాని ఎమ్మెల్యేవి, నీకేది చేత కాదు, ఇలా అబద్ధాలు ఆడటం తప్పితే మరొకటి చేత కాదు నీకు. ఈ నేపథ్యంలో ఏ నింద వచ్చినా మా మీద వేయటం, లేకపోతే ఈ యొక్క అసత్యాలు చెప్పి పబ్బం కలుపుకోవటం. ఎందుకంటే నీ పార్టీలో ఎవడు రాడు మాట్లాడటానికి నీతో, ఇక నువ్వే మాట్లాడాలి. ఇలాంటివన్నీ కూడా వేసుకొని ఈ మా మీద అసత్యాలు అబద్ధపు ఆరోపణలు చేయటం ఎంతవరకు సబబు? ఇప్పుడు దాకా నీకు గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నా మళ్ళీ ఈసారి గౌరవం కూడా ఏమో నేను చెప్తా ఉన్నాను. నీ ఇంటి పేరే మార్చుకోవాలి, చదలవాడు కాదు, అబద్ధాల అరవింద్ బాబు. ఏ ఏ ఇదే పెట్టుకుందాం. ఏ ఏ నీకు నీకు బుద్ధి ఉండాలా మాట్లాడేటప్పుడు? మాట్లాడేటప్పుడు నీకు బుద్ధి జ్ఞానం ఉండాలా? ఏం మాట్లాడుతున్నావు అర్థం కావాలా? కేసు నేను ఛాలెంజ్ చేసినాను, కేసు రీఓపెన్ చేయి. బాలకోటిరెడ్డి కేసు ఎవరు చంపింది? గన్ను పెట్టి వెంకటేశ్వర రెడ్డిని మీ కార్యకర్త, మీ నాయకుడు, వాళ్ళిద్దరికి వ్యక్తిగత వివాదంతో చేశాడు. అప్పుడు బాలకోటిరెడ్డి భార్య కూడా స్టేట్మెంట్ ఇచ్చింది. బాలకోటిరెడ్డి భార్యని మళ్ళీ లోకేష్ పిలిపించాడు. లోకేష్ ఆర్థిక సహాయం చేశాడు ఆ కుటుంబానికి. ఓకే, తెలుగుదేశం పార్టీ నాయకుడు కాబట్టి చేశాడు. మరి కేసు ఎందుకు రీఓపెన్ చేయలేదు? నీ పార్టీకి ధైర్యం ఉందా, దమ్ముందా? కేసు రీఓపెన్ చేసి ఎంక్వైరీ చేయి. అంతేగాని ఇలా లేనిపోని అబద్ధాలు మాట్లాడి మా మీద నిందలు వేస్తే మాత్రం ఖచ్చితంగా పరువు నష్టం దావా వేస్తాం. నీకు నోటీస్ కూడా పంపించే కార్యక్రమం చేద్దామని కార్యక్రమం కూడా చేస్తాం. ఇప్పుడు ఈ కుటుంబం, ఈ ఎఫ్రాన్ హత్య, దీనికి అనేక కారణాలు ఉన్నాయి. చాలా చాలా కారణాలు చెప్తున్నారు బయట. కానీ మేము అవన్నీ కూడా పరిశీలన, మాకు ఏం సంబంధం లేదు. మా ఫోన్లు ఇస్తాం, లేదా మా కాల్ డేటా ఇస్తాం, మీ రికార్డ్ మీరు ఎంక్వైరీ చేసుకోండి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి, లేదా కాదర్ కాదర్ మీద ఎంక్వైరీ చేసుకోండి. కాదర్ ఏమైనా తప్పు చేసాడో లేదో, కాదర్ కుటుంబ సభ్యుల్ని మూడు రోజుల నుంచి పోలీస్ స్టేషన్లో పెట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తామని వాళ్ళని లోపల కూర్చోబెట్టి కనీసం స్నానానికి భోజనాలకు కూడా పంపించకుండా ఆడవాళ్ళని కూడా తీసుకెళ్లి స్టేషన్లో పెట్టారు. ఇదే ఈ దిక్కుమాలిన ప్రభుత్వం చేసేది. ఈ దిక్కుమాలిన ప్రభుత్వానికి ఏమీ చేత కాదు. ఈ చేతగాని ఎమ్మెల్యే ఇక్కడ ఇతనికి ఏమీ చేత కాదు. ఒక్క అధికారి మాటండు మైకు పట్టుకుని ఎమ్మెల్యే అని మైకులు పెట్టడంలోనే ఏది పడితే అది మాట్లాడతాడు. ఇలాంటి ఎమ్మెల్యేలను ఎన్నుకున్నందుకు ప్రజలు సిగ్గుపడుతున్నారు ఇవాళ నరసరావుపేట ప్రజలు. ఇంత ఘోరాతి ఘోరమైన చేతగాని ఎమ్మెల్యేని మేము ఎన్నుకున్నామని చెప్పి ప్రజలు వాళ్ళు బాధపడుతున్నారు. ప్రజలకి వాళ్ళు తెలిసి వచ్చింది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇన్వెస్టిగేషన్ సిబిఐకి లేదా సిబిసిఐడికి లేదా పై అధికారితో ఇన్వెస్టిగేషన్ చేయించండి. చేపించి మేము గనక ఈ యొక్క మర్డర్ కేసులో ఉన్నామంటే రాజకీయంగా రాజీనామా చేయడానికి దేనికైనా సిద్ధం. కానీ నువ్వు ఊరక ఏదో అబద్ధాలు మాట్లాడి మాట్లాడి ఈ విధంగా ప్రజల్ని నమ్మించే కార్యక్రమం చేయాలనుకుంటే మాత్రం పొరపాటు అరవింద్ బాబు. ప్రజలు తెలివిగల వాళ్ళు, ప్రతి ఒక్కదాన్ని విషయాన్ని అర్థం చేసుకుంటారు. కాబట్టి నువ్వు చెప్పే అబద్ధపు మాటలు నమ్మే పరిస్థితిలో లేరు. ఏదో ఎలక్షన్ ముందు మొదటిసారి నీ అసలు నిజస్వరూపం తెలియక ప్రజలు నమ్మి ఓటేశారు. ఇప్పుడు ప్రజలకు తెలిసి వస్తుంది నీ నిజ స్వరూపం ఏంటో ప్రజలకు అర్థమైంది. ఇప్పుడు ఇప్పుడు ఇంకా నువ్వు చెప్పినా నమ్మే పరిస్థితి కాదు అరవింద్ బాబు. నువ్వు అబద్ధాలు అరవింద్ బాబు లాగా మారిపోయావు. అబద్ధాలు చెప్పడం తప్ప నీకు వేరేది కాదు. అయినా ప్రతివాడు ఆ ఊరోళ్ళు వస్తే ఈ ఊరోళ్ళు వస్తే వాడిని ఎందుకు చంపి రాలేదు, వాడిని ఎందుకు కొట్టి రాలేదని మాట్లాడతావు. ఒక ఎమ్మెల్యేకి తగుదా? తెలుగుదేశం కార్యకర్తలతోటి వాడిని కొట్టలేదేంది, ఈయన్ని చంపలేదేంది, ఈయన్ని పొడవలేదేంది, నువ్వు కూడా పొడిచిరా, ఈ మాటలు మాట్లాడేది ఎమ్మెల్యే. ఏం మాటలు మాట్లాడుతున్నావా?
కనీసం బుద్ధి జ్ఞానం ఉందా నీకు మాట్లాడేటప్పుడు? ఇలాంటి వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తావా నీ దగ్గరకు వస్తే? అరే వార్డు కమిటీ ఎన్నికలు, వార్డు ప్రెసిడెంట్ ఎన్నికల్లో క్రిస్టియన్ పాలెంలో వాళ్ళని కట్టు కొట్టురమ్మని లేదో అడగమను. కాదర్ని, ఇజ్రాని వీళ్ళందరూ మమ్మల్ని మా మీద దాడి చేశారు ఎన్నికల ముందు, ఎలక్షన్ ముందు బాటిల్ వేశారు, నువ్వు వాళ్ళని కొట్టొస్తేనే మీకు వార్డు ప్రెసిడెంట్ ఇస్తామని చెప్పలేదు నువ్వు? వాస్తవాలు కాదా ఇవి? ఏం మాట్లాడుతున్నావు? నీకు బుద్ధి జ్ఞానం లేదు, ఏం మాట్లాడుతున్నావో తెలియదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ విసురుతున్నాను, మా మా యొక్క ప్రమేయం ఉంటే ఎంక్వైరీ చేపించు, నిష్పక్షపాతం ఎంక్వైరీ చేపించు, దేనికైనా మేము సిద్ధం అని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాను. పోలీసు వారికి కూడా దయచేసి ఇవాళ ఇలాంటి అసత్య ఆరోపణలు వెళ్లకుండా అసలు కారకులు ఎవరు, ఈరోజు ఈనాడు పేపర్లో కూడా రాశారు, మా పేపర్ ఈనాడు పేపర్లో కూడా అతని ఆ కాటికాపరి అతని కింద పనిచేసే వ్యక్తి సహాయకుడు, అతని సహాయకుడు ఎఫ్రాన్ సహాయకుడు చేశాడు, అతను ఒప్పుకున్నాడు పోలీస్ స్టేషన్లో అని చెప్పి ఈనాడు పేపర్లో రాయటం జరిగింది. దీనికి ఏం సమాధానం చెప్తావు? పోలీసు వాళ్ళు, ఎస్బీ వాళ్ళు కూడా అతను ఒప్పుకున్నాడు, నిన్నే నిన్న రాత్రి ఒప్పుకున్నాడు అతను పోలీసు సమక్షంలో, నేనే చేశానని చెప్పి. అతనికేదో డబ్బులు ఇవ్వకుండా అతన్ని నిత్యం కొడుతూ హెరాస్ చేస్తున్నాడు ఇతనని చెప్పి, అతను చేశాడని చెప్పి, ఆ కత్తి ఎక్కడుందో కూడా తెచ్చిస్తానని చెప్పి అతను కన్ఫెస్ అయ్యాడు. నీకు తెలియదు, విషయం తెలియదు, విషయం తెలుసుకోలేవు. ఇలా ప్రజల్ని తప్పుదోవ పట్టే కార్యక్రమం చేయటం ఒక ప్రజాప్రతినిధికి ఎంతవరకు సబబు? ఇది కరెక్ట్ కాదు అరవింద్ బాబు. పండగ పూట ఇవాళ మాట్లాడాల్సిన అవసరం వచ్చింది, కరెక్ట్ కాదు ఇది. ఇలాంటి అబద్ధాలు అసత్యాలు మాట్లాడి నీ పరువు తీసుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.